నమస్తే, welcome to mega box office. హీరోల పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు నటించిన పాత సినిమాల్ని రీరిలీజ్ చేసే ట్రెండ్ చాన్నాళ్ళుగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇలా అగ్ర హీరోలకు చెందిన ఎన్నో హిట్ సినిమాలు థియేటర్లో రిలీజ్ అయి పాత రికార్డులు సైతం దాటేశాయి. జల్సా, మురారి, సింహాద్రి, పోకిరి, చెన్నకేశవరెడ్డి, కలేజా వంటి చిత్రాలు రీ రిలీజ్లో కలెక్షన్ల వర్షం కురిపించాయి. అయితే ఈ ట్రెండ్ని నిర్మాతలు మరీ కమర్షియల్గా మార్చేయడంతో అసలుకే మోసం వస్తోంది. అందుకే ఇటీవల కాలంలో రీ రిలీజ్ సినిమాలు బెడిసి కొడుతున్నాయి. ప్రేక్షకుల మాట అటుంచితే ఫ్యాన్స్ కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఈ లిస్ట్లో కింగ్ నాగార్జున రగడ movie కూడా చేరిపోతోంది.
కింగ్ నాగార్జున బర్త్డే సందర్భంగా ఆగస్టు 29న రగడా చిత్రాన్ని రీ రిలీజ్ చేశారు. అయితే ఈ చిత్రానికి బుకింగ్స్ అయితే దారుణంగా ఉన్నాయి. వైజాగ్ లాంటి మెయిన్ సెంటర్లోనే సంఘం, శరత్ థియేటర్స్లో కేవలం 25% టికెట్సే బుక్ అయ్యాయంటేనే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కనీసం అక్కినేని ఫ్యాన్స్ కూడా ఈ movie ని పట్టించుకోవడం లేదు. దీంతో ఓవరాల్గా 4K version disaster అని ట్రేడ్ వర్గాలు తేల్చేస్తున్నాయి. వీరు పోట్ల దర్శకత్వంలో వచ్చిన రగడా movie లో నాగార్జున సరసన అనుష్క, ప్రియమణి హీరోయిన్లుగా నటించారు. కామాక్షి స్టూడియో బ్యానర్పై డి శివప్రసాద్ రెడ్డి నిర్మించిన ఈ movie 2010 డిసెంబర్ 24న థియేటర్స్లో రిలీజ్ అయింది. తన తల్లిని చంపిన వాళ్ల మీద ప్రతీకారం తీర్చుకునే వ్యక్తిగా ఈ సినిమాలో నాగార్జున నటించారు. ఇందులో ఆయన కడప యాసలో చెప్పే డైలాగులు ప్రేక్షకులను అలరిస్తాయి. తమన్ అందించిన పాటలు బాగానే ఆకట్టుకున్న సినిమా మాత్రం ప్రేక్షకుల్ని పెద్దగా అలరించలేకపోయాయి. అన్నట్టు ఈ సినిమాలో బ్రహ్మానందం, నాగార్జున మధ్య వచ్చే కామెడీ సీన్లు కూడా బాగా పండాయి. కానీ కమర్షియల్గా మాత్రం ఈ సినిమా పెద్దగా సక్సెస్ కాలేదు. ఓవరాల్గా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచిన రగడ చిత్రాన్ని రీరిలీజ్ చేయడం ఫ్యాన్స్కి కూడా నచ్చలేదు. అందుకే డిజాస్టర్ ఫలితాన్ని ఇచ్చారు. మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 2వ తేదీన తమ్ముడు movie రీరిలీజ్ కాబోతోంది. ఇప్పటికే మేకర్స్ అందుకు సంబంధించిన ప్లాన్ కూడా చేశారు. ఇటీవల పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. అయితే గతంలో రీ రిలీజ్ అయిన పవన్ కళ్యాణ్ సినిమాలకు మాత్రం వెర్షన్లో మంచి కలెక్షన్స్ వచ్చాయి. మరి ఇప్పుడు తమ్ముడు సినిమా కూడా మంచి కలెక్షన్స్ని అందుకుంటుందా లేక రగడాలాగా డిజాస్టర్ రిజల్ట్ని అందుకుంటుందా అనేది చూడాలి.